హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, చిన్న చిన్న వయసులోనే ఎందుకు విపరీతంగా అబ్బాయిలకి ఫీలింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి ఏంటి, సో అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, వచ్చినా ఎలా కంట్రోల్ చేసుకొని ఉండాలి ఏంటి అనేది మనం ఈరోజు వీడియోలో తెలుసుకున్నాం. ఇంకొక విషయం ఏంటంటే కనుక, సబ్స్క్రైబ్ తీసుకో సబ్స్క్రిప్షన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఏంటంటే, మీరు సబ్స్క్రిప్షన్ తీసుకొని నాకు కాల్ మీ ఫర్లో కాల్ చేసి చెప్పినట్టయితే కనుక నేను మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాను. ఫర్ మంత్కి దాదాపుగా మీకు టెన్ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. అవి కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగా ఉంటాయన్నమాట వీడియోస్ అయితే ఖచ్చితంగా. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రిప్షన్ తీసుకోండి, మంచిగా ఉంటాయన్నమాట. ఇందులో మంచి కంటెంట్ అయితే ఉంటుంది. కాకపోతే సాటిస్ఫై అయ్యే విధంగా కావాలనుకుంటే కనుక మనం యూట్యూబ్లో కొన్ని అప్లోడ్ చేయలేం కాబట్టి మీరు టెలిగ్రామ్లో కనుక జాయిన్ అవ్వాలనుకుంటే సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనము సెవెన్ నైన్త్ ఎయిత్ టెన్త్ క్లాస్లో మనం చదువుకునే ఉంటాం హార్మోన్స్ గురించి. అబ్బాయిలకి దాదాపు ఫార్టీన్ ఇయర్స్ అంటే పద్నాలుగు సంవత్సరాల నుంచినే అబ్బాయికి నైట్ టైంలో వైట్ డిశ్చార్జ్ అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది మనకి జనరల్గా పుస్తకాల్లో ప్రింట్ అయినటువంటి విషయమే అనమాట. మనందరము కూడా చదువుకున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో అలా ఎందుకంటే ఆ టైంలో టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ డెవలప్ అవుతూ ఉంటుంది. అలా డెవలప్ అవుతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే కనుక అబ్బాయిలకి గడ్డాలు రావడం, మీసాలు రావడం, ప్రైవేట్ పార్ట్ అనేది మంచిగా స్ట్రాంగ్ అవ్వడం, సైజు పెరగడం, అలాగే ప్రైవేట్ పార్ట్స్లో హెయిర్స్ రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కొంతమందికి లేట్గా వస్తూ ఉంటాయి, అంటే సరిగ్గా రాకపోవడం, అంటే పురుషాంగం చిన్నగా ఉండటం, లేదా ఇలా గడ్డాలు మీసాలు ఇలాంటివన్నీ కూడా రాకపోవడం. దానికి రీజన్ ఏంటంటే కనుక హార్మోన్ అనేది సరిగ్గా లేకపోవడం, టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ సరిగ్గా రిలీజ్ అవ్వకపోవడం వల్ల అలాంటివి జరుగుతూ ఉంటాయి. అమ్మాయిల విషయానికి వస్తే కనుక ఫోర్టీన్ థర్టీన్ ఇయర్స్కి వాళ్ళు మెచ్యూర్ అయిపోతూ ఉంటారు. ఈస్ట్రోజన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది, మెచ్యూర్ అవుతూ ఉంటారు. అలాగే అబ్బాయిలు కూడా ఆ వయసులో స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా ఆ వయసు నుంచి వాళ్ళకి వాళ్ళ ప్రమేయం లేకుండానే, వాళ్ళకు తెలియకుండానే ఒక్కొక్కసారి ఏమవుతూ ఉంటుందంటే, సో వాళ్ళు అండర్ ఆర్మ్ అనేది వైట్గా అయిపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. ఇలాంటివి ఏంటంటే ఇందులో కూడా టూ టైప్స్ ఉన్నాయండి. ఇది ఏంటంటే కనుక ఫస్ట్ వన్ ఎక్కువగా వేడి అవ్వడం వల్ల, బాడీలో హీట్ వల్ల ఏమవుతుందంటే వైట్ అనేది అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. సో దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్గా అంటే రోజు లైట్ లైట్గా వైట్ అవుతూ ఉంది అంటే కనుక ఏమంటే మీ బాడీలో ఉన్న వ్యర్థ పదార్థం అంతా కూడా క్లీన్ అవుతూ ఉంది, బయటకు వచ్చేస్తూ ఉంది. అంటే పురుషాంగం అనేది దానంతటా అదే క్లీన్ అయ్యే పార్ట్ కాబట్టి సో క్లీన్ అయ్యి బయటకు వస్తుంది అని చెప్పి మీరైతే అనుకోవాలన్నమాట. అండ్ అదే కాకుండా ఇంకొక విధంగా త్రీ టైప్స్ అన్నాను కదా, ఇంకొక రకం ఏంటంటే కనుక సో మన ప్రమేయం లేకుండా ఒక్కొక్కసారి ఫీలింగ్స్ రావడం కానీ, కోరికలు రావడం కానీ అలా జరిగినప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి వెట్ అయిపోతూ ఉంటుంది. అది వయసు అంటే ఒక్కొక్కసారి వయసు అలా వచ్చినప్పుడు హార్మోన్స్ అనేవి రిలీజ్ అయినప్పుడు మంచిగా డెవలప్గా ఉన్నప్పుడు ఇలా జరుగుతూ ఉందన్నమాట. దీని గురించి కొంతమంది అయితే భయపడిపోతూ ఉంటారు, అలా ఇలా జరుగుతుంది ఏంటి అని చెప్పి. దీని గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీకు స్టమక్ పెయిన్ కూడా ఉంది అంటే పొత్తి కడుపు నొప్పి అంటారు కదా, అలా ఉంది అంటే కనుక మీరు ఖచ్చితంగా మీకు బాడీలో హీట్ అయింది అని మాత్రం మీరు అనుకోవాలి. అలా లేకుండా ఇంకా లైట్గా అవుతుందంటే కనుక ఇంకా క్లీన్ అవుతుంది అనుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే హార్మోన్స్ ప్రభావం వల్ల అలా అవుతూ ఉంటుంది అనమాట. అలా అవ్వడమే బెస్ట్. ఒకవేళ కాలేదంటే అనుకోండి, మీకు హార్మోన్స్ అనేవి డెవలప్గా లేవు, స్పెర్మ్ కౌంట్ అనేది మంచిగా తయారవ్వదు, ఇలాంటివన్నీ కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మీరు అనుకోవచ్చు నీకు ఎక్కువగా ఇంకా ఆ టైం ఆ వయసు నుంచినే ఎక్కువ ఎక్కువ పదే పదే మూడు వచ్చేస్తూ ఉంటుంది, ఫీలింగ్స్ కంట్రోల్ కావట్లేదు ఎక్కువగా అలా అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. అరే మీరు అలా అలా వస్తుంది మీకు అంటే మీరు మంచి హెల్తీగా ఉన్నట్టు అర్థం అనమాట. మీరు దాని గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎప్పుడైతే మీకు కంటిన్యూస్గా ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయో, స్పెర్మ్ కౌంట్ వస్తూ ఉంటుందో, ఇలా వస్తే ఏంటంటే మంచి హెల్తీగా ఉన్నట్టు అనమాట. కాకపోతే ఇంకా మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల, నేను ఇంతకుముందు వీడియో పెట్టాను కదా, అందులో చూడండి క్లియర్గా ఏ ఏ ఫుడ్ తీసుకోవాలి ఏంటి అనేది క్లియర్ కట్గా చెప్పాను. సో అలా తీసుకోవడం వల్ల ఏమంటే కనుక మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల మంచి స్పెర్మ్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. మంచి స్పెర్మ్ ఫామ్ అవుతే ఏంటి, మంచిగా పిల్లలు పుడతారు ఏ ప్రాబ్లమ్స్ లేకుండా. అండ్ స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండడం వల్ల కూడా ఏంటంటే తొందరగా పడిపోతూ ఉంటుంది అనమాట. స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉంటే వెంటనే పడిపోతే ఏమవుతుంది, అటు సైడ్ ఉన్న వ్యక్తి అంటే ఎవరైతే మీ పార్ట్నర్ ఉంటారో వాళ్ళకి సాటిస్ఫై ఉండదన్నమాట. కాబట్టి ఫుడ్ ఇంపార్టెంటే, అలాగే మనం తీసుకునేటువంటి బయట జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఏంటి ఇంకొక విషయం ఏంటంటే ఇలా స్పెర్మ్ వస్తుందంటే కనుక ఎవరైతే భయపడొద్దండి, మీరు హెల్తీగా ఉన్నట్టే అనుకోండి. వాటిని కంట్రోల్ చేసుకోవాలి అంటే అది చాలా చాలా కష్టం అనమాట. ఆఫ్కోర్స్ అందరూ చెప్పొచ్చు మీరు మైండ్ అలా డైవర్ట్ చేసుకోండి, ఇలా డైవర్ట్ చేసుకోండి, ఇంకొక దానిపైన ఇంట్రెస్ట్ పెట్టండి, అవైతే చాలా కష్టం అండి. చెప్పడం ఈజీనే కానీ కానీ ఆచరించడం అనేది చాలా చాలా కష్టం అనమాట. నోట్లో చెప్పినంత ఈజీగా కాదు కదా చేతుల్లో చేయడం అనేది. సో సో దానికి అలా సాటిస్ఫై అవుతూ అన్న అవ్వడానికి ఏంటంటే, అంటే అలా వచ్చినా సరే సాటిస్ఫై అవ్వాలి అంటే కొన్ని రకాల మీరు హస్త ప్రయోగాలు, మాస్టర్బేషన్ ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి. అది తప్పితే దీనికి వేరే మార్గం లేదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైఫ్ సెటిల్ అయిన తర్వాత మీరు ముందడుగు వేసి, అంటే లైఫ్ సెటిల్ అయిన తర్వాత మీరు మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. కాకపోతే ఈ మధ్య కాలంలో ఏంటంటే మ్యారేజెస్ అనేవి మరీ లేట్గా చేసుకుంటూ ఉన్నారనమాట. అప్పుడేమవుతుంది, స్పెర్మ్ అనేది హెల్తీగా లేకపోవడం, ఆ వయసులో స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండడం, పిల్లలు పుట్టకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. సో ముందుగా చేసుకుంటే ఇంట్లో ఏంటంటే సంపాదించే పోషించే శక్తి లేదు, ఇప్పుడు పెళ్ళి కావాలంటాడు అని అనుకుంటారు. అలా కాదని లేట్గా చేసుకుంటే, సెటిల్ అయిన తర్వాత చేసుకుంటే సెటిల్ అవ్వడానికి చాలా రోజులు పడుతుంది కదా, అప్పుడు చేసుకుంటే ఏమవుతుంది, స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉండడం, హెల్తీ స్పెర్మ్ లేకపోవడం, పిల్లలు పుట్టకపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడా జరగకుండా ఉండాలంటే మనం జంక్ ఫుడ్ అనేది తగ్గించి హెల్తీ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయాలి. ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా తీసుకోవాలి.
తక్కువ ఖర్చు ఉన్నవే కదా ఆకుకూరలు అయితే, ఇలాంటివి కానీ జ్యూసెస్ కానీ ఇంతకుముందు వీడియో చెప్పినటువంటి కొన్ని కొన్ని ఫుడ్స్ కానీ తీసుకుంటూ ఉండాలి. సో ఇలా అబ్బాయిలకి అప్పుడప్పుడు రిలీజ్ అవుతున్నటువంటి స్పెర్మ్ గురించి మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదనమాట. Thank you for watching this video. Take care, bye.